Hi hello friends, today special మరమరాలు వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 1 గ్లాస్ వాటర్ని తీసుకుని 2 కప్స్ మరమరాలను డిప్ చేసుకుంటూ 2 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ లేకుండా పిండుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఆనియన్స్, 2 పచ్చిమిరకాయలను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని 2 టేబుల్ స్పూన్స్ లెమన్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ మైదా వేసుకుని వాటర్ యాడ్ చేయకుండా ముందుగా ఈ మసాలా మొత్తం పట్టే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్నగా ఉండల కింద చేసుకుని వడలను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగానే మొత్తం కొద్దిగా గట్టిగా వడల్ని ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్లో విడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ అంత ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేసుకుని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మరమరాలు వడలు రెడీ. మీరు కూడా.